3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అరే ఏమి రా నా కొడుకా, నీ భార్యను తోలుకత్తనాని పోయినవు, ఇంట్లోకి పోయినవు, ఇంట్లోకి బయటికి వచ్చి సచ్చింది నాకు తల్లి కాదు, ఉన్నోను నువ్వు నాకు తండ్రి కాదు, పుట్టినోడు వాడు తమ్ముడు కాదు, ఆ పుట్టింది నాకు చెల్లె కాదని అంటున్నావు. ఇంతలింతలనే నీ గుణం ఎట్లా మారేరా కొడుకా? నీకు బుద్ధులెవరు చెప్పిండ్రు రా నాయనో?
నేను చిన్న పోరాన్ని, నాకు ఒకరు చెప్తారు.
నా కొడుక ఉమంత రాజా, కొడుక ఉమంత రాజా, నా కొడుక రార కన్న కొడుక కుమారా, కొడుక ఉమంత రాజా, నా కొడుక
మంతరాజా నా కొడుకా,
నీకు బుద్ధులెవరు చెప్పినారు నా కొడుకు?
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారు నా కొడుకు,
నీకు జ్ఞానం ఎవరు చెప్పినారు నా కొడుకు?
నీకు జ్ఞానం ఎవరు చెప్పినారు నా కొడుకా.
సచ్చింది నాకు తల్లి కాదంటున్నావు, నీకు తల్లి ప్రేమ నీకేమెరకరా కొడుకు, నీకు తండ్రి ప్రేమ నీకేమెరకరా అయ్యా. కన్న తల్లి కన్న కొడుకు కడుపు లోపల పడంగానే 9 మాసాలు మోసి 10 నెలలు పక్కన వండ పెట్టుకొని ఆగో ఎర్రటి రక్తాన్ని తెల్లటి సనవాలుగా చేసి కన్న తల్లి కండలు కరిగిచ్చి కన్న కొడుకులకు పాలిచ్చి కన్న తల్లి పెంచి పెద్ద ఎత్తది. కన్న తల్లి కండలు కరిగిచ్చి కొడుకుల కండలు పెంచుతారు తల్లులు. నా కొడుక ఉమంత రాజా, నీకు తల్లి ప్రేమ నీకేమెరిక, నీకు తండ్రి ప్రేమ నీకేమెరికరా కొడుకో. నువ్వు చిన్న పిల్లగానప్పుడు నేను నిండారుగా నిద్రపోతే నేను వండుకున్నాక నాది మొద్దు నిద్ర, నేను వండుకున్నాక నా కొడుకు మీద నా కాలు పడుతుందో, నా కొడుకు మీద నా చెయ్యి ఎక్కడ పడుతుందో, నా కొడుకు మీద నేను వండుకున్నాక నా కాలు పడితే నా కొడుకు కుంటోడైపోతాడు, ఒకవేళ కాలు ఇరిగితే కుంటోడైపోతాడు, చెయ్యి మీద చెయ్యి పడ్డా చెయ్యి ఇరిగిపోతే నా కొడుకు తొంటోడైతాడా అని సగం నిద్ర చంపుకొని సగం నిద్ర పోయి కళ్ళల్ల కళ్ళల్ల వెళ్ళార్పుకొని రా కొడుకా, నా కొడుకు బతికి బట్ట కట్టి ప్రయోజకుడు కావాలనా అని చూసిన కట్టం వేసి చూసిన కైకిరి వేసి చూడని కైకిరి వేసి కొడుకుల సారి పెంచి పెద్ద ఎత్తది కన్న తల్లి నీకు తల్లి ప్రేమ మెరకరా నా కొడుకు మంత రాజ. తల్లి ప్రేమ ఎట్లుంటది అంటే ఆగో కన్న కొడుకు నువ్వు పెరిగి పెద్దగా అయినాక కన్న తల్లుల గుణం ఎట్లుంటది చూడుండ్రి. నువ్వు 5 ఏళ్ల వయసు నాడు చిన్న పిల్లగా నాడు కన్న తల్లి ఏమనుకుంటది, ఎత్తుగా ఇంటికాడ ఉంటే కాలం ఎట్లా వెళ్తుందా అని కొడుకుని ఇంటికాడ ఉంచి కైకిలో గంపడ చేస్తుంది తల్లి. కైకిలి పోతనాని బయలెళ్ళి పోవంగా కన్న కొడుకు అమ్మా నేను నీ ఎంట వస్తానే నన్ను తీసుకుపోమ్మంటే కన్న తల్లి ఏమంటది, కొడుక పోయిన కాడ ఎండ కొడుతుంది వాన కొడుతుంది అద్దురా అని చెప్పి ఎన్నిసార్లు బతిమిలి ఆడినా కొడుకు ఊకోడు. అప్పుడు కన్న తల్లి కోపానికి వచ్చి కొడుకు చెంప మీద షటల్ని దెబ్బ కొడుతుంది, ఇంటికాడ ఉంచిపోతుంది. ఇంటికాడ ఉన్న కొడుకు ఇంటికాడనే ఉంటాడు కానీ చేళ్ళకు పోయిన తల్లికి చేళ్ళ మనసు ఉండదు, కొడుకు మీద మనసు ఉంటది. పొద్దరాక పుట్టడు కట్టం వేసి చేను యజమాని కొబ్బరికాయ కొట్టి పలారం పెడితే ఈ పలారం నేను తింటే నా బొచ్చ పెరుగుతుందా, నా కొడుకు ఇంటికాడున్నాడా అని ఆ చేను యజమాని కొబ్బరికాయ కొట్టి పలారం మంచి పెడితే నా ఇంటికాడ కొడుకు చూస్తాడు, నా కొడుకు పెట్టుకుంటానా అని ఆ పలారం తీసి కొసగొమ్ము కట్టుకుంటది. ఇంటి కురికత్తది. ఇంటి కురికచ్చే వరకల్లా కొడుకు లేకపోతే అయ్యో నా కొడుకును కొడింది, నా చేతెక్కడ నా కొడుకు చెంపెక్కడ, నా చేతెక్కడ నా కొడుకు వీపెక్కడ, నేను కొట్టినందుకు నా కొడుకు ఏ వాడ కట్టుకు పిల్లి కూరలు తిరుగుతాండా అని 4 వాడలు తిరిగిరా ఎనుకులాడుకొని వచ్చి కొడుకును దగ్గర అలుముకొని మురిసి ముద్దు పెట్టుకొని కొసగొంకుకున్న పలార నిడిసి కొడుకు నోట పెడుతుంది, రా కొడుకా నా కొడుక రార కన్న కొడుక కుమారా,
కొడుకరారకన్న కొడుక కుమారా,
9 మాసాలు మోసి నా కొడుక,
9 మాసాలు మోసి నా కొడుక,
ఇక నువ్వు ఉంటాక ముందు నా కొడుకు
అయ్యా నువ్వు పుట్టాక ముందు నా కొడుకు,
కోటి దేవుళ్ళ పూజలు రా నా కొడుక,
కోటి దేవుళ్ళ పూజలు రా నా కొడుక,
ఇక కొల్లారికి మళ్ళీ కట్టి నా కొడుకు
కొల్లాయికి మళ్ళీ కట్టి నా కొడుకు,
మేము మునుగనుకుంటాము లేదు నా కొడుక,
నేను మునిగని కొంటావు లేదు నా కొడుక,
ఇక చెయ్యని పూజలు లేవు నా కొడుకు,
చెయ్యని పూజలు లేవు నా కొడుకు,
ఇక నువ్వు పుట్టిన నాడు నా కొడుక
నువ్వు పుట్టిన నాడు నా కొడుక,
నాకు తొలసూరు కొడుకు అని నా కొడుక,
తొలసూరు కొడుకు అని నా కొడుక,
మేము సంబూరపడుతుంది రా నా కొడుక,
నేను సంబరపడితే నీరా నా కొడుక,
మేము సంతోషపడుతుంది రా నా కొడుకు.
సంతోషపడితే నీరా నా కొడుకు,
నిన్నగన్న నీ తల్లి ఏమన్నది, నా పెద్ద కొడుకు నా పెద్ద కొడుకు మంత మహారాజు చచ్చిపోయిన నాడు మనం కుక్కిల పడ్డ నాడు అరుసుకొని అవతల వారేసి ఎడమ చేత కన్న కొడుకు అగ్గి పెడతాడు అనుకోని ఎన్నోసార్లు నా పెద్ద కొడుకు నా పెద్ద కొడుకు అని ఇక సంపూరా పడ్డది రా నీ తల్లిరా,
సంబరపడ్డది రా నీ తల్లిరా,
ఇక సంతోషపడ్డది రా నీ తల్లిరా,
సంతోషపడ్డది రా నీ తల్లిరా,
మా సంబరం సరిబాబు ఏరే నా కొడుకు,
సంబరం తల్లి వేరే నా కొడుకు,
మా మునిబొమ్మద్దుల ఏరే నా కొడుకా,
మునుబొమ్మ వేరే
నా కొడుకా నా కొడుకా,
నా కొడుకా నా కొడుకా
నీకు దండమల్ల నేను పెడతా నా కొడుకా,
దండ వల్ల నేను పెడతా నా కొడుకా,
నీ రెండు గాళ్ళు మొక్కుతారా నా కొడుకా,
నీ రెండు కాళ్ళు మొక్కుతారా నా కొడుకా,
నా కొడుకు
నా కాళ్ళేమన్నా దుంపలు కొడతానే.
కొడుకు తల పెడతా నా కొడుకు,
నీకు దండ వల్ల నేను పెడతా నా కొడుకా, ఇక నా ముఖం చూడకున్నా నా కొడుకా,
దండ వల్ల నేను పెడతా నా కొడుకా, అయ్యా నమ్మకం చూడకున్నా నా కొడుకా,
నీ తమ్ముని ముఖము చూసి నా కొడుకా,
తమ్ముడు మకమ్ము చూసి నా కొడుకా,
నీ చెల్లె ముఖము చూసి నా కొడుకా.
చెల్లె మకమ్ము చూసి నా కొడుకా.
చనిపోయింది నా తల్లి కాదు,
ఏ
ఓ కొడుకా
చనిపోయింది నా తల్లి కాదు, పుట్టిన పిల్లగాడు వాడు నాకు తమ్ముడు కాదు, అది నాకు చెల్లె కాదు, అది నాకు తల్లి కాదు.
కొడుకా,
ఇంట్లోకెళ్ళి బయటికెళ్ళి మాట్లాడితేనే మంచి మాట, లేకపోతే నిన్ను ప్రాణాలు బ్రతకనీయనాని దండ రెక్కలు అందుకున్నాడు మెడల మీద కట్టలేసి.
ఆగో గర్వనెల్ల తగ్గుతున్నాడు ఆ కన్న కొడుకు. ఇద్దరు పిల్లగాళ్ళ పట్టుకుని నా కొడుకు గుణం మారిపోయింది ఎవరు, మరి నా కోడల నా కొడుకే మారిందా అనుకోని కళ్ళ నీళ్లు కళ్ళల్లో పెట్టుకొని భార్య బయటకు వచ్చే వరకల్లా చూసే ప్రజలేమంటారు, అయ్యా నీ కొడుకు పెద్ద కొడుకు మంత మహారాజేడి, నీ కోడలు శశిరేఖ ఏదని అడిగింది.
అడిగారు.
అప్పుడు అనుకున్నాడు తండ్రి, అందుకొరకే అంటారు కన్న తల్లిదండ్రుల గుండెలు మరి అటువంటి ఒక సన్నీళ్ళకు ఉన్నటువంటిదట, కొడుకుల గుండె రాయటటువంటిదట. అంత కొట్టినా అంత తిట్టినా కన్న తండ్రి అనుకున్నాడు, నేను కాటికి దగ్గర అవుతాను, కూటికి దూరం అవుతాను, ఊరు రమ్మంటుంది కాడు రమ్మంటాంది, కట్టుకున్న పాత బట్ట పోపమ్మంటున్నది, ఆగో శాలింటి కాడి కొత్త బట్ట రారమ్మని అంటున్నది, ఇంట్లో ఉన్న పాత కుండ పోపమ్మంటున్నది, ఆగో కుమ్మరింటి కాడ కొత్త కుండ రారమ్మంటున్నది నన్ను. ఇక నా కొడుకు వాడు బతికి బట్టకట్టేటోడు, వాడు కొన్ని రోజులు బతికేటోడు, ఇవల్ల నా కొడుకును నేను 10 మందిల పలసన ఎట్లా చెయ్యాలి, ముగ్గుట్ల ముచ్చట ఎట్లా చెయ్యాలనుకున్నాడు. ఆ ప్రజలు నీ కొడుకేడి నీ కోడలేదని అడిగితే, అయ్యా నా కొడుకు నేను పోయేవరకే నా కోడలు తీసుకొని అత్తగారింటికి వేయండు అని అబద్ధం ఆడిండు. మరి ఆ నా కొడుకుకు మతలావు చేద్దాం అన్నా గాని ఇయ్యాల కాదు రేపు కాదు ఎల్లుండి కూడా వారు రారు. నా కొడుకు అత్తగారు పట్టణం అంటే బాగా దూరం, 365 ఏమంటే ఇయ్యాల కాదు రేపు కాదు ఎల్లుండి కూడా వాళ్ళు రారు. అయినా కానున్న కార్యం కాకతీరన్న ఐతీరింది ఐతీరింది దానికి ఆవేశం లేదు, జరిగిన దానికి చింత లేదు. మరి నా చిన్న కొడుకు మా తల్లికి అగ్గి పట్టాలి కాబట్టి నా చిన్న కొడుకు అవుతున్నాడు. నా చిన్న కొడుకు చేతన అగ్గి పట్టించి దానం చేద్దాం అనుకున్నాడు.
చచ్చిపోయిన భార్య మీద పడి కలకల కలకల కంటతాళ పెడతాడు రాజు. ఏడ్చి ఏడ్చి నీ ప్రాణం పోతే ఇవరకే నీ పిల్లలకు తల్లి లేదు, మరి ఆయనతో నువ్వు ఒక్కరు పోతే ఆయనతో తల్లిదండ్రులు లేని పిల్లగాళ్ళు అవుతారు. పిల్లగాళ్ళ ముఖం చూసుకొని బతుకు అన్నారు. అందుకొరకే అంటారు, చిత్త స్వాతి వాన ఏకమై కురువంగా చిప్పలో పడను ఒక చినుకు, ఆ చిప్ప పగిలి బాయే ముత్యమెగసి బాయే, ఆ చిప్పతో నొక మాట చెప్పిపోయినదా, తానెవరో తన వారెవరో ఇల్లాలెవరో పిల్లలెవరో జీవా తానెవరో తన వారెవరో. గాలి కంప తెచ్చి కాకి గూడు పెట్టి ఆ గూటిలో నా రెండు గుడ్లు పెట్టే, ఆ గుడ్లు పగిలి బాయే పిల్లలెగసి బాయే, ఆ గూటితో ఒక మాట చెప్పిపోయినయా, తానెవరో తన వారెవరో ఇల్లాలెవరో పిల్లలెవరో జీవా తానెవరో తన వారెవరో. గుట్ట చుట్టూ తిరిగేటి రట్టాటి ఈగొకటి పెట్టెను ఒక తెట్టే ప్రేమతోని, ఆ తేరే తాగి బాయే ఈగలగసి బాయే, ఆ తెట్టెతో ఒక మాట చెప్పిపోయినయా, తనెవరో తన వారెవరో ఇల్లాలెవరో పిల్లలెవరో జీవా తనెవరో తన వారెవరో. ఓ రాజా నువ్వెందుకు ఏడ్చవయ్యా, మనసున్న తనకు మనువు నిత్యం లేదు, మనసున్న నాడు ఎడ్డు నాదంటాడు, యవసవు నాదంటాడు, భూములు నాయి, జాగలు నా, ఇల్లు నాది, ఇరువాడు నాది, భార్య పిల్లలు నా ఒళ్ళు, కొడుకులు బిడ్డలు కోడళ్ళు మనవలు మనవరాళ్ళను ముర్తడు మానవుడు. ఈ తను వెళ్ళిపోయిన నాడు కట్టుకున్న ఇల్లు మన ఎంబడత్తదా, సంపాదించుకున్న జాగ మన ఎంబడత్తదా, మరి కన్న పిల్లగాళ్ళు మన ఎంబడత్తరా? ఏది శాశ్వతంబు కాదు. మనిషి బతుకుంటే సర్గానికి తంతలు కట్టబోడు, చచ్చిపోతే పొలమన్ని బొక్కలు కావాలి. పటుపటు అంటే 10 మంది కలిసి వాడగట్టి పాడగట్టి పాటలో బలవంట పెట్టి చిన్న కొడుకు చేత అగ్గి పట్టి మరి కొడుకుతో అగ్గి పట్టించుకుని తండ్రి ఆ పిల్లగాళ్ళని ఎత్తుకొని ముందు నడుస్తుంటే ఈ కన్న తండ్రి ఆగోవా పిల్లగాళ్ళని ఎత్తుకొని నలుగురు ఎత్తుకుంటా 10 మంది మొత్తుకుంటా గోవిందనన్నరేమో పేడాలు లేపినారా, గోవిందా గోవిందనన్నరేమో పేడాలు లేపినారా,
గోవిందన్నరేమో లేపినారా
కాటాల బండ వేటికి తోలుకొని పోతారోయి.
కన్నాల బండ వేడికి తోలుకొని పోతారు.
ఎత్తుకోను నలుగురేమో సాగనంప 10 మందిరా.
ఎత్తుకోను నలుగురేమో సాగనంప 10 మందిరా.
వాడవాడలెళ్ళినారు వారి
వారి మేడాలెళ్ళినారు.
వరవరాలు వారి మేడాలు లేనారు.
నీరాచనామిదిగో కమలాలోల గోపాల బాల నీరాచనామిదిగో
కమలాలోల గోపాల బాల ఈ రాజనావిదిగో.
కమలాలోల గోపాల బాల నీరాచనామిదిగో.
కమలాలోల గోపాల బాల ఈ రాజనావిదిగో.
అరే చూడండి జనులారా,
లోక బాంధవులారా
చూడండి జనులారా లోక బంధువులారా,
కాటవడ్డ నాటి గీత
గీత కట్టబడ్డదప్పబోదు,
సాగబడ్డ నది గీత కట్టబడ్డ పబోదు.
ఎలా రాసిన రాత
ఎడిసిన తప్పబోదు.
ఎలా రాసిన రాత ఎడసిన పబోదు.
మూడు తలల బ్రహ్మ రాతెట్ల రాసినాడో,
మూడు తలల బ్రహ్మ రాసెట్ల రాసినాడో.
నీతి లేని బ్రహ్మదేవుడు గీతెట్లా గీసినాడో,
గీతలేని బ్రహ్మదేవుడు గీతెట్లా గీసినాడో.
ఎలుక రాత మీద మన్ను ఏడు చెర్ల పాలుగాను,
ఎరకరాత మీద మన్ను ఏడు చెర్ల పాలుగాను.
వల్ల వల్ల రాజునైనా వల తేరుతున్నాడమ్మా.
ఈ రాజనావిదిగో కమలాలోల గోపాల బాల ఈ రాజనావిదిగో.
వల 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 తేరుకుంటా మూడు తొవ్వలు చూసిరు, దింపుడు గల్లం వేసిండ్రు.
ఆ ఆ
దింపుడు గల్లం అనేది ఇప్పుడు పుట్టలేదు, అప్పుడు పుట్టలేదు, మరి వెనకటి కాలం అందే పుట్టింది దింపుడు గల్లం.
ఆ ఆ ఆ
ఆనాడు వలికిల్ల గడ్డ, ఈనాడు దింపుడు గల్లం అన్నారు. దించుర్రు ఈ పాడలు దించురు, దింపుడు గల్లం వేయాలన్నారు.
ఆ ఆ
ఎందుకొరకు ఈ దింపుడు గల్లం అని అంటే, చచ్చిపోయిన మనిషిని కొంట పోయి బొందదావి బొందలా పెట్టినా, తాటం పెరిసి కాల పెట్టినా, చచ్చిపోయిన మనిషి మనకు కనబడాలని అంటే 10 రోజులు తలకాయ వలగొట్టుకున్నా కానీ ఆ ముఖం మనకు కనబడదు.
ఆ ఆ ఆ ఆ
చివరి సూపు కొరకు అరగంట ఆలస్యం కొరకు దింపుడు గల్లం అన్నారు. దింపుడు గాలం వేసి వెనుకోళ్ళు ముందోళ్ళు, ఆ ముందోళ్ళు వెనుకచ్చి వెనుకోళ్ళు ముందుకు పోయి, రాజాగా నీ భార్య ముఖం మళ్ళీ కనబడది, ఒక్కసారి ముఖం చూసుకొని చెవుల్లో నోరు పెట్టి పిలువు అన్నారు.
ఆ ఆ ఆ ఆ
అప్పుడు ఆ చిన్న కొడుకు చేతిలో ఉన్న అగ్గికుండ కింద పెట్టి గిద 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 భార్య వేటికచ్చి భార్య మీద ఒరిగిండు రాజు.
ఆ ఏయ్
ఓ బామ నీతో నువ్వు చూసుకొని నువ్వు వెళ్ళిపోతున్నావా బామా, బామరా సుభద్రదేవి.
ఆ
బామాయి వల్ల అన్ను కొమ్మని కుండ చేతికిచ్చి పోతన్నవా, నువ్వు మోసే బరువు నేను మోసే బరువు, నన్ను ఒక్కనే మోయవా, నీ తల మీద బరువు నా తల మీద పెట్టిపోతివా అని వల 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 తేరుతాడు. అప్పుడు వల తేరి భార్య ముఖం మీద తెల్లబట్ట చేసి ఆ ముఖం చూసి చెవుల్లో నోరు పెట్టి ముదం సారద్దని ఆరంభించింది. అప్పుడు ఆ బిడ్డను కన్నది ఎందుకు కొరకని అంటే ఇప్పటికైనా అప్పటికైనా కన్న బిడ్డలు కనాలి, బిడ్డలు కనాలి, భ్రమలు తీరాలని అంటే బిడ్డలేమో పెడితే తిన్నామని కాదు, కొడుకులేమో పెడితే తిన్నామని కాదు. మరి ఆ బిడ్డను కన్నది ఎందుకు కొరకని అంటే రేపు మేము చచ్చిపోయినాడు మా బిడ్డ వచ్చి మా మీద వాడి ఏడితే బిడ్డ 5 కన్నీటి సుక్కల చెల మీద పడితే పొడి పినలు పోయి మరి తడి పినలు మరణమైతే సచ్చిన జీవి సర్గం పుడుతుందట. అందుకొరకు ఇప్పటికైనా అప్పటికైనా మరి ఎడ్డిదో గుడ్డిదో ఒక బిడ్డ ఉంటే తల్లిదండ్రి మరణం అయిపోయినాడు బిడ్డ చేరుతా అంటే ఆ ఇక్కడ ఏడితే ఇవతల వాడకి ఏడితే అవతల వాడకి పోతుందట. అయ్యో బిడ్డ వచ్చిందట బిడ్డ వచ్చిందట చెప్పి అందరు గుమ్మి కొడతారు, 10 మంది వచ్చి కన్నీళ్లు తీస్తారు. అందుకొరకే చివరిసారిగా నా బిడ్డను మరి అటువంటి కన్నడ గందు కొరకాయే అని ఆ బిడ్డను చూసి బిడ్డను చూస్తా అంటే ఆ బిడ్డ శ్రీవల్లి కిలకిల నవ్వుతాను. అయ్యో బిడ్డ తల్లి చచ్చిపోతే నీకు సావంట తెలియదు బతకంటే తెలియదు నీకు నవ్వత్తాను బిడ్డ అని ఆ బిడ్డ చెంపు మీదకి వెళ్ళి షటల్లో ఒక దెబ్బ కొట్టిండు. ఆ షటల్లో ఒక దెబ్బ కొట్టినప్పుడే కన్న బిడ్డ ఏడిపే తల్లి చెవుల్లా నాదమాయి మోగింది నావు. ఆ ఏడిసినప్పుడే 5 కన్నీటి సుక్కలచ్చి తల్లి బొచ్చ మీద పడితే ఆ పొడి పీనుగలు పోయి తడి పీనుగలాయి సర్గానికి జీవి ముడుతాంది. ఓ అమ్మా ఆగో ఆ రాజ్యాన రాజు శుభశీల మహారాజు ఏం చేసిండు, ఆ కొడుకును బిడ్డలు పట్టుకొని బామాయిగా నీ బాకి తీరిందా అని కాట్నం చుట్టూ 3 చుట్లు దింపి సాంప్రదాయ ప్రకారం కాట్నం లోపల పెట్టి చిన్న కొడుకు చేత కొడుకు చిన్న కొడుకు శ్రీమంత మహారాజు చేత కాట్నానికి అగ్గి పెట్టిండు. ఆ రాజునేమో బరబర కాటం మండుతున్నది. ఆ రాజు చూస్తున్నాడు, బామా ఎండట వంటి శరీరం పిండైపోతున్నదా బామా, నీ బంగారి కురులు బర్రున్నమంట మండుతన్నయే బామా. ఈ ఆటితో నీ మాట కరువాయే, నీ రూపము కరువాయనా. ఓ బామ సుభద్రదేవి, తెలిసిన పెద్దలేమన్నారు, భర్తకు భార్య భార్య ఆసరా, భార్యకు భర్త ఆసరాట. భర్తకు కష్టం వస్తే భార్యతోని చెప్పుకుంటాడు, భార్య కష్టం వస్తే భర్తతోని చెప్పుకుంటది. బామా ఇక నీతో నువ్వు చూసుకున్నవాని వల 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 తేరిండు. ఆ సిరిగంగ బేటికి పోయి గంగ స్నానం చేస్తున్నారు. చచ్చిపోయిన వాళ్ళ పేరు మీద సన్నీళ్ళ తానం అంటారు అని సన్నీళ్ళల్లో మునిగిండ్రు. ఆ భగవంతుడు అనేటోడు చచ్చిపోయిన వారి ఇంటి మీద రోజుకొక్క రౌతు ఎత్తడాట.
ఎందుకొరకాని
ఎందుకొరకని అంటే వాళ్ళ ఇల్లు కూలిపోవాలనో కాలిపోవాలని కాదు, చచ్చిపోయిన వాళ్ళతోని ఏడ్చి ఏడ్చి మనున్న వాళ్ళు చచ్చిపోతారో ఏమో, అందుకొరకే ఎట్లా ఎట్లా రోజొక్క రౌతు మన ఇంటి మీద ఎత్తడో అట్టట్ల దుఃఖం తక్కువైతుందాట. చచ్చిపోయిన నాడు ఉన్న దుఃఖం మూడొద్దులు ఉండది, మూడొద్దులున్న దుఃఖం ఐదొద్దుల నాడు ఉండది, ఐదొద్దు నాడు ఉన్న దుఃఖము తొమ్మిదొద్దుల నాడు ఉండది. ఆగో తొమ్మిదొద్దుల నాడు ఉన్న దుఃఖం పదకొండొద్దులు ఉండది, పదకొండొద్దుల ఉన్న దుఃఖం ఏడాది మాసికం నాడు ఆయంతనే మర్చిపోతాము. ముఖం గడుగుతే ముఖాలు మంటి దుఃఖమైన తక్కువైతుందాట. ఓ పెద్దలారో, రాజు ఇద్దరు పిల్లగాళ్ళ బావ కట్టుకొని ఆ సిరిగంగ వేటికొచ్చి ఆ గంగ లోపల ముంచుతే గవంట పిల్లలు
పిల్లలు
ఆగో గవంట పిల్లలు
పిల్లలు
ఇద్దరు పిల్లగాళ్ళు ఎత్తంటే కొడుక నువ్వు ఏడవకురా, బిడ్డ నువ్వు ఏడవ కానీ ఆగో మరి బుద్ధ మీద వేసుకొని ఇద్దరు పిల్లగాళ్ళని ఎత్తుకొని గంటడి గంటడు మజ్జిగ ఆరగించిండ్రు. ఆగో ఇక పోవాలే పోవాలే, చుట్టాలు బాంధవులు ఏమంటారు, చచ్చిపోయిన వాళ్ళ ఇంటి లోపల నిద్ర వేయకూడదు, మనం పొద్దు పోతాన్ని పోవాలి, మనం పోవంగా చీకటైతే బస్టాండ్ వండుకొని పోయిన మంచిదా అని రాజాను ముందర నడవని చెప్తా అన్నప్పుడు రాజు పూలు పుష్పాలు పట్టుకొని ముందు నడిచిన ఇంటికి వచ్చేవరకల్లా చచ్చిపోయిన కాడ గిట్లనే పోడు కాడ ఆ దీపం ముట్టుచున్నది. ఆ దీపానికి పూలు పుష్పాలు వేసి దీపానికి దండం పెడుతున్నారవ్వా. అరే రాజు ఆనాడు ఇంత కచ్చే వరకల్లా భార్య లేనిల్లు బావులు అన్నట్టున్నది. చిన్న వయసు ఇంతకాంతుడు అయింది, కడుపులో దుఃఖం చెరువు తడవలు ఎత్తేసి కత్తంది. గురిజ గింజ లాంటి కటువంటి గవలాంటి కళ్ళకు రవలోల సిరుకులు అడుపుతాండు. ఆ లోగిళ్ళ కచ్చే వరకల్లా భార్య జ్ఞాపకాలు జ్ఞానికి వస్తున్నాయి. బామాను కచ్చిన ఏది ఇంటికత్తే నాకు కృషి చేసి ఆగో పీటేసి ఆ పీట మీద కూర్చుండబెట్టి నువ్వు నాకు అన్నం పెడితే నీ చేతి అన్నం తిన్నా. కాడ మన ఇద్దరాలు మొగలం గా ఇంటి ముందర కూర్చొని నువ్వు ముచ్చట చెప్తే నేనిన్నా, నేను ముచ్చట చెప్తే నువ్వు విన్నావు. నీ కష్టకాలు నాతో చెప్పుకున్నావు బామా, నా కష్టకాలు నీతో చెప్పుకున్ననే. ఇక నా కష్టం ఎవరు అడుగుతారో, నా బాధలు ఎవరు అడుగుతారో, నాకు ఆకటాళ్లకు దుక్కడంత అన్నం ఎవరు పెడతారో. భార్య జ్ఞాపకాల మీద అట్లా ఆ రాత్రికి తెల్లారింది. తెల్లారితే రెండవ రోజు, మళ్ళా తెల్లవారితే మూడవ రోజు. ఆగో మూడొద్దున్నాడు పక్షి కంట పిట్ట కంట పెడుతున్నారమ్మా. మూడొద్దునాడు పిట్ట పెడితే ఆ పిట్ట ముడతలేదే అమ్మా. పిట్ట ఎందుకొరకు ముడతలేదని అంటే తల్లి జీవి, చచ్చిపోయిన జీవి అటు సర్గానికి అందక ఇటు భూదేవరకు అందక ఆగు అంతురాన కన్న తల్లి ఆత్మ తిరుగుతున్నది. కొడుకు నీకే పాపం చేసిన రా కొడుకా, నీకు ఏం తక్కువ సంపాదించిండ్రా, నాకు నీ చేత అగ్గిబాగి పెట్టబోది అని ఆ కాకచ్చి అంత దూరాన పిండం పెడితే కాకచ్చి చెట్టు మీద ఆలింది. కానీ ఆ పిండం కాడికచ్చి పిండం పుడతలేదాట. తల్లి ఆత్మ చూడుండ్రి, ఆ కాకి అవతారం మీద వచ్చి క్యావ్ క్యావ్ అని వరుతుంది. కొడుకో ఇప్పుడన్నారా నీ చేత నాకు పిండం పెడితే గది నాకు బాగండి, ఆ కొడుకు ఎందుకు వస్తాడా, కోడలు ఎందుకు వత్తదే అమ్మా. చెట్టు మీద ఉన్న కాకి బలగాని మొత్తం చూసుకుంటాంది కానీ కన్న కొడుకు కనబడబోయే వరకల్లా కన్న తల్లి ఆత్మ చూడుండ్రి. ఆ క్యావంట కాకిరా క్యావుకుంటా తల్లి ఆత్మ కలకల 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 కంట తాడ పెడుతుంది. అమ్మో ఓయమ్మా, అరే ఇప్పటికైనా అప్పటికైనా చచ్చిపోయిన వాళ్ళ పేరు మీద మూడొద్దుల నాడైనా ఐదొద్దుల నాడైనా 11 నాడైనా పిండ దానం ఆగో ఎందుకొరకు పెడతారు పక్షికని అంటే కన్న కొడుకులు ఉండే కొందరు ఇళ్ళల్లో ఉంటారు కొడుకులు, తల్లి చచ్చిపోయినా తండ్రి చచ్చిపోయినా ఆగో భూముల కన్నా జాగల కన్నా కొట్లాట వచ్చి నీ ఇంటికి నేనెందుకు కత్తరా, నా ఇంటికి నువ్వెందుకు కత్తవా ఎందుకు కత్తవా అని కన్న కొడుకులు లొల్లి పెట్టుకొని ఆగో తన్నుకొని గుద్దుకొని ఎవరింటి కాడ వాడే బియ్యం ఇస్తారు కొందరు. ఎవరింటి కాడ వాడు బియ్యం ఇస్తే కన్న తల్లిదండ్రులు ఆత్మలు చచ్చిపోయిన జీవులు, ఒరి కొడుకా మీరందరూ కూర్చొని మీరందరూ కలిసిమెలిసి మీరు బుక్క తింటే నాకు అప్పుడు తురుకైతుంది. కానీ మీరెవరింటి కాడవాడు బియ్యం ఇచ్చుకొని మీరు మాట్లాడకుండా నాకు పిండ పెడితే నేనెట్ట పుడతారా కొడుకా. అందుకొరకే చచ్చిపోయిన వాళ్ళ పేరు మీద వంతు వంతు నాడు ఆ అటువంటి పక్షి పెట్టకపోతే చచ్చిపోయిన జీవులు అటు అంతరానికి ఆ సర్గానికి ముట్టకైన భూదేవలకు అంటక గగనాల మీద ప్రేత పిశాసులై తిరుగుతారాట. కొందరు కొడుకులు అనుకుంటారు, కొందరు బిడ్డలు అనుకుంటారు. ఈ చచ్చిపోయిన వాళ్ళ పేరు మీద ఈ కథ చెప్పించుడు ఎందుకురా, ఈ పురాణం చెప్పించుడు ఎందుకు? నీ అవ్వ ఒగ్గోళ్ళకు పెట్టే పైసలు ఇంకో అంగట్లకు పోయి ఆ ఎక్కిపందట పోతులు తెచ్చుకొని కమ్మగా దగ్గర సుక్క సుక్కని అట్టుకొని దానికి తగ్గట్టు మందు తెచ్చుకొని తిని తాగితే మనకన్నా ఒంటికి పడుతుంది. కానీ ఒగ్గోళ్ళ కేంద్ర కథకు పైసలు ఇచ్చి కథ చెప్పియాలని కొందరు కొడుకులు అనుకుంటారు, బిడ్డలు అనుకుంటారు. ఏ భాగవతం లోపల గాని ఏ నాటకం లోపల గాని గిన్ని సార్ల రామ రామన్న పదం ఎల్ల రాదు. ఒక్క ఒగ్గు కథల్ని మాట మాటకు గంట గంటకు నిమిషం నిమిషానికి రామా రామా రామ రామ అని మనం ఇక్కడ అంటుంటే చచ్చిపోయిన వాళ్ళ జీవి ఒక్కొక్క మెట్టు సర్గం అందుతాట.